ఆన్లైన్ పేమెంట్ యాప్స్ అయినటువంటి PhonePe, Paytm, క్రెడ్ వంటివి ఇకపై క్రెడిట్ కార్డులను యూజ్ చేసి రెంట్ చెల్లించే సేవను నిలిపివేశాయి. రిజర్వ్ బ్యాంక్ జారీ చేసిన కొత్త నిబంధనల ప్రకారం ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈ మార్పు వల్ల క్రెడిట్ కార్డుల ద్వారా సులభంగా అద్దె చెల్లించే లక్షలాది మంది లబ్ధిదారులకు ఇబ్బంది అవుతుందని చెప్పొచ్చు. ఆర్బీఐ కొత్త సర్క్యులర్ ప్రకారం పేమెంట్ అగ్రిగేటర్లు, పేమెంట్ గేట్వేలు కేవలం అధికారికంగా నమోదు చేసుకున్న వ్యాపారుల లావాదేవీలను మాత్రమే ప్రాసెస్ చేయాలి. అయితే చాలామంది ఇంటి యజమానులు వ్యాపారులుగా నమోదు చేసుకోలేదు. ఈ కారణంగా ఫిన్టెక్ యాప్లు వారికి క్రెడిట్ కార్డ్ ద్వారా అద్దె చెల్లింపు సేవలు అందించలేవు. అంతేకాకుండా కేవైసీ నిబంధన విషయంలో ఆర్బీఐ ఆందోళన వ్యక్తం చేసింది. చాలామంది ఈ అద్దె చెల్లింపులను ఉపయోగించుకుంటున్నారు. డబ్బును దగ్గరి బంధువుల ఖాతాలకు బదిలీ చేసి ఇతర అవసరాలకు వాడుతున్నట్లు గుర్తించారు. ఇక గత కొన్నేళ్లుగా క్రెడిట్ కార్డుల ద్వారా అద్దె చెల్లించే పద్ధతి బాగా పాపులర్ అయింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ప్రతి నెల పెద్ద మొత్తంలో అద్దె చెల్లించడం వల్ల ఈ రివార్డ్ పాయింట్లు వస్తాయి, క్యాష్ బ్యాక్ వస్తుంది, వడ్డీ లేకుండా అద్దె చెల్లింపుకు కొంత సమయం కూడా దొరుకుతుంది. ఆన్లైన్ యాప్ల ద్వారా చెల్లింపులు సులభంగా అవాంతరాలు లేకుండా ఉంటుంది. ఇక ఆర్బీఐ నిబంధనలకు ముందే కొన్ని బ్యాంకులు క్రెడిట్ కార్డుతో అద్దె చెల్లింపులపై ఆంక్షలు విధించడం మొదలుపెట్టాయి. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అద్దె చెల్లింపులపై 1% ఛార్జీని విధిస్తోంది. అదే ఐసిఐసిఐ, ఎస్బీఐ బ్యాంకు కూడా ఈ చెల్లింపులకు రివార్డ్ పాయింట్స్ నిలిపివేసింది. ఇక మార్చి 2024 నుంచి చాలా ఫిన్టెక్ కంపెనీలు ఈ ఫీచర్ను తాత్కాలికంగా నిలిపివేసి ఆ తర్వాత కొన్నింటిని మళ్లీ ప్రవేశపెట్టాయనుకోండి. ఇప్పుడు ఆర్బీఐ కొత్త నిబంధనతో ఈ సేవ పూర్తిగా నిలిచిపోయింది. ఈ కొత్త రూల్ పట్టణాల్లో నివసించే లక్షలాది మంది అద్దెదారులకు ఇబ్బందిగా మారుతుంది. ఇప్పుడు వారు నేరుగా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయడమా, యూపీఐ లేదా సాంప్రదాయ పద్ధతుల ద్వారా అద్దె చెల్లించాల్సి ఉంటుంది.